అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Liquor కుంభకోణంలో మరొక సంచలనం నమోదైంది. వెంకటేష్ నాయుడు ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి A35 Venkatesh Naidu భార్య పిటిషన్ వేశారు, పిల్లు వేశారు. అందులో ఏదైతే వీడియోలు బయటకు వస్తున్నాయో, హీరోయిన్తో ఉన్నటువంటి ఫోటోలు, వీడియోలు అవన్నీ కూడా బయటికి రాకుండా చూడాలి, దీని మీద దర్యాప్తు చేయాలని చెప్పి ఆ పిల్లు వేసిన పరిస్థితి ఉంది. దీని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివిఎస్ గారు నమస్కారం సార్.
నమస్తే
సార్, మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్టు విచారణ వేగంగా జరుగుతుంది. ఇప్పటికే చాలా అరెస్టులు జరిగాయి. ఒక్కొక్క వీడియో బయటకు వస్తుంది. అప్పట్లో ఈ మద్యం కుంభకోణం ద్వారా తీసుకున్నటువంటి ముడుపులు అవన్నీ ఎన్నికల్లో ఎట్లా ఖర్చు పెట్టారు, ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టారు, అన్ని ఆధారాలతో సహా బయట పెడుతుంది సార్. జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కూడా ఉంది అని చెప్పి ప్రాథమికంగా ఆ సీటు ఏదైతే ఛార్జ్షీటు దాఖలు చేసిందో అందులో కూడా రెండు సందర్భాల్లో ఆయన పేరు కూడా ప్రస్తావించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు కూడా రంగం సిద్ధమవుతుంది. అతి త్వరలోనే ఆయనకి నోటీసులు కూడా వెళ్ళబోతున్నాయని ఒక చర్చ బలంగా జరుగుతుంది సార్. ఏమంటారు?
అంటే వాసిరెడ్డి మహిత ఇవాళ ఒక పిటిషన్ వేసింది. వెంకటేష్ నాయుడు భార్య వాసిరెడ్డి మహిత ఏమని పిల్లేసింది? తన భర్త ఫోన్ ఆ పలానా శ్రీహరిబాబు సిఐడి అదనపు ఎస్పీ తీసుకున్నాడు, ఆ ఫోన్లో ఉన్న వీడియోలు లీక్ అవుతున్నాయి. ఈ వీడియోలు లీక్ కావడం పైన ఒక స్వతంత్ర దర్యాప్తు జరిపించండి, ఇకపై వీడియోలు బయటికి రాకుండా అడ్డుకట్ట వేయండి అని ఆమె వేసిన పిల్ ఇవాళ చర్చ.
ఓకే.
అంటే ఏంటి, అదే ఆ నోట్ల కట్టలు అతను లెక్కిస్తున్న వీడియో ఉంది కదా, జానా బెత్త ఆ వెంకటేష్ నాయుడు లెక్క పెట్టినటువంటి ఆ వీడియో పైన, అంటే ఇకపై వీడియోలు రాకుండా అడ్డుకట్ట వేయండి అంటే ఏమున్నాయి ఆ వీడియోలు?
<laughs> ఓకే.
ఇంకా జనం చూడకూడని వీడియోలు ఇంకెన్ని ఉన్నాయి ఆ ఫోన్లో? దానిపైన ఇవాళ డిబేట్ జరుగుతుంది. అంటే అతను ఏదో తమన్నాతో ఫోటోలు,
అవును, తమన్నాతో ఉంది, కేటీఆర్, కవిత,
స్పెషల్ ఫ్లైట్లో ఆయన తిరగడము, లేకపోతే జగన్మోహన్ రెడ్డితో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో, వీళ్ళందరితో అతని ఫోటోలు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ వీడియోల్లో ఏమన్నా పొలిటికల్ సెలబ్రిటీస్కి, ఫిలిం సెలబ్రిటీస్కి సంబంధించిన వీడియోలు ఉన్నాయా? ఆమె మాట్లాడుతూ ఇవాళ ఆ పిల్ గనక చూసినట్లయితే అసలు సిట్ని టార్గెట్ చేసిందా, మీడియాని టార్గెట్ చేసిందా నాకు అర్థం కాల.
మీడియా సంచలనం చేస్తోంది, మీడియా అసలు ఒక ట్రయల్ నిర్వహిస్తోంది అంటూ మీడియాని టార్గెట్ చేసింది.
ఓకే.
తర్వాత ఏమో మరి సిట్ని టార్గెట్ చేసింది. అసలు మొత్తం రాష్ట్ర హోంశాఖ కార్యదర్శి లేకపోతే స్టేట్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ కార్యదర్శి వాళ్ళందరినీ కూడా ప్రతివాదులుగా చేర్చి పారేసింది దీంతో.
<laughs>
అంటే మొత్తానికి మాత్రం ఆ ఫోన్
చాలా కీలకంగా మారింది.
గన్, జగన్ అన్నట్టున్నాడు, ఏది మీ ఫోనే మీ చేతిలో గన్ అన్నట్టు.
<laughs>
ఇవాళ వెంకటేష్ నాయుడు గన్ ఇవాళ సిట్ చేతిలో వెళ్ళిపోయింది. మరి ఆ గన్ నుంచి వచ్చే బుల్లెట్లు వీళ్ళు తట్టుకోలేకపోతున్నట్టున్నారు.
ఓకే. ఆ బుల్లెట్లు జగన్‌కు కూడా తగిలే అవకాశం ఉందంటారా?
అంటే ఇవాళ మిథున్ రెడ్డి అరెస్ట్, మిథున్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి ఇక నిద్రలేని రాత్రులే.
అవును.
జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్ కూడా మనం చూసాం కదా, ఎలా ఉంది ఆయన ఫేస్, నిద్రపోతున్నాడా?
అవును. <chuckles>
నాకైతే ముఖం అంతా కందగడ్డల్లే ఉంది. అంటే ఇప్పుడు అదేదో తొందరగా జరిగిపోతే ఆ అరెస్టు శుభ్రంగా జైల్లో పడుకుంటాడు.
కళలేదు. <laughs>
ఇప్పుడు అది చేయటంలో వీళ్ళు ఏది, వీళ్ళు కూడా మామూలుగా లేదు, స్వీట్ రివెంజ్ అనుకుంటా.
ఆహా! <laughs>
ఏది కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అందరినీ అరెస్ట్ చేసుకుంటూ వచ్చి జగన్మోహన్ రెడ్డిని మాత్రం అరెస్ట్ చేయటంలో మీనమేషాలు లెక్కేస్తున్నారా?
లెక్కిస్తున్నాం.
ఎందుకంటే అంతిమ లబ్ధిదారు అతనే. ఛార్జ్షీట్లో అతని పేరు అనేక సార్లు ప్రస్తావన వచ్చింది. ఆ 305 పేజీలో ఏమో ఛార్జ్షీట్ వేశారు కదా, ఇప్పుడు అడిషనల్ ఛార్జ్షీట్ రేపో ఎప్పుడో వేస్తున్నట్టున్నారు, సోమవారమో మంగళవారమో ఎప్పుడో పడుతుంది.
అవును. అవును సార్. ఓకే.
ఆ అడిషనల్ ఛార్జ్షీట్లో ఏముంటాయి, దాంట్లో జగన్మోహన్ రెడ్డి పేరు చేరుస్తున్నారా నిందితుడిగా, అతనికి నోటీసులు పంపిస్తున్నారా?
ఓకే.
సిట్ విచారణకి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు హాజరవుతున్నారు? సిట్ విచారణకి జగన్మోహన్ రెడ్డి హాజరైన రోజే ఎత్తేస్తారా?
ఓకే.
అంటే ఆయన భాషలో నేను లండన్లో ఉన్నప్పుడు చంద్రబాబుని ఎత్తేసారనో ఏదో అన్నట్టున్నాడు.
అన్నారుగా. అవును. <chuckles>
మొన్న ఈయన సింగపూర్ వెళ్ళినప్పుడు కూడా అందరిలో అదే చర్చ, చంద్రబాబు ఆయన ఏదో ఇన్వెస్ట్మెంట్స్ వాటి కోసం సింగపూర్ వెళ్తే అప్పుడు లండన్ వెళ్ళినప్పుడు ఇతన్ని ఎత్తారు, జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఈయన సింగపూర్ వెళ్ళినప్పుడు జగన్ ఎత్తుతారు అనుకున్నారు. మొత్తానికి వచ్చేసాడు ఆయన పర్యటన ముగించుకుని.
<chuckles>
మళ్ళీ ఇప్పుడప్పుడే విదేశీ పర్యటన ఏమీ లేదు. అంటే ఒకటి మద్యం ఇవాళ ఆ ముసుగులో వీళ్ళు అమ్మింది స్లో పాయిజన్. ఇది అవినీతి లేకపోతే ఆర్థిక నేరంగా కాదు చూడాల్సింది, ఇది హ్యూమన్ ట్రాజెడీ, ఒక మానవ విషాదం. ఒక్క తూర్పుగోదావరి జిల్లాలో ఆ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పాలన 35-45 ఏళ్ల మధ్య వయసాళ్ళు ఈ మందు దాగి 7,000 మంది చచ్చిపోయారు.
అయ్యో!
ఒక్క తూర్పుగోదావరి జిల్లాలో 7,000 మంది చచ్చిపోయారంటే 13 ఉమ్మడి జిల్లాల్లో 13 ఏళ్ళు 91,000 మంది, అంటే 1,00,000 మంది పైన ఈ మందు వల్ల చనిపోయి ఉంటారని ఒక అంచనా. ఇది మనం చెప్తున్నది కాదు, ఎన్టీఆర్ వైద్య సేవ వాళ్ళ యొక్క మెడికల్ రిపోర్ట్స్, వాళ్ళ సెర్ప్ డిఆర్డిఏ కలిసి చేసినటువంటి ఆ మెడికల్ రిపోర్ట్స్ చూస్తుంటే 35 లక్షల మంది లివర్ కిడ్నీస్ దెబ్బతిన్నాయి.
అవును. అవును.
అంటే అది మద్యం కాదు, అదేంటి స్లో పాయిజన్.
విషం. అవును.
కోటి కుటుంబాలు నాశనమైనవి అన్నదెవరు? మాణిక్యం ఠాగూర్ అన్నాడు. AICC secretary MP Manickam Tagore, Congress party ఆయన ఈ జగన్ లోభం మద్యం కుంభకోణం అని ఒక పెద్ద ట్వీట్ రాసి పారేశాడు.
అవును సార్.
ఏంటి అందులో స్పష్టంగా చెప్పాడు, మిథున్ రెడ్డి పావు, మిథున్ రెడ్డి కేవలం ఒక పావు మాత్రమే, మొత్తం దీనికి master mind Mr and Mrs Jaganmohan Reddy అన్నాడు.
అన్నాడు. అవును.
ఇప్పుడు మిస్సెస్ను కూడా చేర్చాడు అందులో.
<laughs>
అంటే ఇవాళ ఇక్కడ ఏంటంటే అక్కడ బంగారం, భారతదేశంలో అనేక అవినీతి కుంభకోణాలు ఈ స్వతంత్ర భారత చరిత్రలో ఈ 70-80 ఏళ్లలో ఎన్నో జరిగాయి.
అవును.
ఎక్కడా నీకు బంగారం మాట వినపడలేదు. ఒక ఏపీ లిక్కర్ స్కామ్లోనే బంగారం అసలు వందల కోట్ల బంగారం కొన్నారు.
<laughs>
ఒక్కొక్క బ్రాండ్ వందల కోట్లు ఇచ్చింది.
ఓకే.
ఆ తిలక్ నగర్ ఇండస్ట్రీస్ ఏదో ఉంది, అది మ్యాన్షన్ హౌస్ బ్రాండ్ ఏదో తయారు చేస్తుంటారు వాళ్ళు.
అవును సార్. అవును.
196 కోట్ల బంగారం. అది ఎప్పుడు, ఆ సంస్థ ఎప్పుడుది, ఆ కంపెనీ? అది ఇంతకుముందు ఉన్నది, జగన్ సీఎం కాకముందు ఉంది. ఇప్పుడు జగన్ సీఎంగా దిగిపోయిన తర్వాత ఇప్పుడు ఉంది. అంటే అంతకుముందు కొనలేదు, దిగిపోయిన తర్వాత కొనలేదు. జగన్ సీఎంగా ఉన్నప్పుడే వాళ్ళు ఎందుకు కొన్నారు 196 కోట్ల బంగారం? ఏదో పద్మావతి జ్యువెలరీస్ లేదా తాయిల్ జ్యువెలరీస్ దగ్గర.
అవును.
అసలు ఇదేదో ఉంది, ఇదేంటిది, SVN sugars and
ఇది లీలా సంబంధించి.
private company. అతను ఎవరు? అతను మరి నల్లప్పన్ ముత్తప్పన్ జయరామన్ CFO CMD. వాళ్ళకి బెదిరించారా ఫోన్ చేసి, నేను CMO నుంచి మాట్లాడుతున్నాను, మీరు కమిషన్లు ఇవ్వకపోతే మీ పెండింగ్ బిల్స్ రావు, మీకు ఫర్దర్ ఆర్డర్స్ రావు. ఆ బూనేటి చాణక్య పాపం వాళ్ళు గోల పెట్టి వాసుదేవరెడ్డికి చెప్పుకుంటే ఏంటది, దేని ఏదొచ్చి దేనికి మొరపెట్టుకుంటుంది?
<laughs>
ఇప్పుడు మధ్యలో రోలు ఏదో ఉంది కదా,
అవును. <laughs>
అట్లా మొరపెట్టుకుంటే నేనేం చేస్తానండి, నా పోస్టే వాళ్ళ దయా దాక్షిణ్యం, వాళ్ళు చెబితే ఆర్డర్ మీకు వస్తుంది, లేకపోతే రాదు, పెండింగ్ బిల్స్ క్లియర్ కావాలన్నా వాళ్ళు చెప్పాల్సిందే అన్నాడు వాసుదేవరెడ్డి.
అవును. అవును.
అరే
అంటే బెదిరించి వసూలు చేశారు సార్ అందులో.
300 కోట్ల బంగారం ఇచ్చారు వాళ్ళు, 300 కోట్ల బంగారం ఇచ్చారు. అంటే ఒక కంపెనీ, ఒక బ్రాండు నీకు ఇన్ని, ఒకడు 200, ఒకడు 300, అసలు ఎన్ని వేల కోట్ల బంగారం అనేది ఇవాళ ఆ ఛార్జ్షీటు, ఆ ఎఫ్ఐఆర్ చూస్తే ఎక్కడ చూసినా నీకు ఆ జ్యువెలరీస్ పేర్లు ఉంటాయి. ఒక 5 జ్యువెలరీ కంపెనీల పేర్లు నిందితులుగా ఉన్నాయంటే
అవును.
వాళ్ళ ఏంటంటే దీనిలో సినిమాలు తీశారని, లేకపోతే దీంతో రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేశారని. ఆ బాలాజీ గోవిందప్ప సిమెంట్ ఇండస్ట్రీలో నీకు డిస్టిలరీ కంపెనీలను ఎందుకు పిలిపించారు? ఇక్కడ సోదాలు చేశారు హైదరాబాద్ భారతీ సిమెంట్స్లో. అదేమంటే అసలు భారతీ సిమెంట్ మాది కాదంటారు, దాని పేరు వికాట్ సిమెంట్ అంటారు, బాలాజీ గోవిందప్పకి మాకు సంబంధం లేదంటారు, అసలు అతను ఎవరు రాజ్ కసిరెడ్డి టీడీపీ వ్యాపార భాగస్వామి అంటారు.
అవును.
అంటే ఇక్కడ వీళ్ళ మాటలకి చేతలకి అసలు ఏమీ పొంతన లేకుండా ఇప్పుడు మీరు డిస్టిలరీ కంపెనీలని వాళ్ళ ప్రతినిధుల్ని బంజారా హిల్స్ సిమెంట్ ఫ్యాక్టరీ ఆఫీస్కి పిలిపించారా లేదా?
అవును.
వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. గూగుల్ టేక్అవుట్, మీ సిడిఆర్ కాల్ డేటా రికార్డు, ఆ టవర్స్ ఉన్నాయి కదా, టవర్ లొకేషన్స్ ఆధారంగా
అవును. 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 ఆధారాలన్నీ కూడా పక్కాగా సంపాదిస్తున్నారు సార్. ఈ నెలలో జగన్మోహన్ రెడ్డికి నోటీసులు వస్తాయని అనుకుంటున్నారా మీరు?
ఆగస్టు అరెస్ట్ తప్పదా?
<laughs>
ఏదో సినిమానా ఇది? ఆ అవుతుందా? ఆగస్టులో అరెస్ట్ తప్పదా? లేకపోతే సెప్టెంబర్లో ఎప్పుడో ఈయనకేదో మ్యారేజ్ డే ఉన్నట్టుంది, అది జైల్లోనే జరుపుకోవడం ఖాయమా?
ఆహా. అదే ఆయనకు అలవాటు సార్, పుట్టినరోజులు ఎప్పుడు ఉన్నాయి, మ్యారేజ్ డే ఎప్పుడు ఉన్నాయి, గురి చూసి కొట్టడం ఆయనకి.
అంటే దేవుడి స్క్రిప్ట్ మన చేతుల్లో ఏముంది? ఇప్పుడు తను మాట్లాడతాడు కదా, పైన దేవుడు కింద ప్రజలు ఉన్నారంటుంటాడు కదా.
ఓకే. Script reverse.
దేవుడు మరి జగన్కే కాదు కదా, అందరికీ దేవుడు ఉంటాడు, జనానికి దేవుడు ఉంటాడు.
అవును.
ఇవాళ ఈ చనిపోయిన కుటుంబాల ఉసురు మొత్తం ఈ డబ్బు రికవరీ చేయాలి. ఇది 1,00,000 కోట్ల మద్యం అమ్మారంటున్నారు, దాని తయారీకి ఎంత అవుద్ది? 10,000 కోట్లు అయి ఉంటుంది. అంటే 90,000 కోట్లు తినేశారు. ఆ 90,000 కోట్లలో సజ్జలు ఏమంటున్నాడు? 25,000 కోట్లు ఖజానా నింపామన్నాడు. తీసేయి, 90లో 25,000 కోట్లు తీసేయి, ఎంత ఉంది ఇంకా?
65 ఉంటాయి.
65,000 కోట్లు రికవరీ చేయాలి. మొత్తం ఆ డబ్బు అంతా, సినిమాలు తీసిన డబ్బు, రియల్ ఎస్టేట్లో డబ్బు, అక్కడెక్కడో 92 ఎకరాలు కొన్నాడంట కసిరెడ్డి రాజు, వాళ్ళ అమ్మ వాళ్ళ అత్తగారి పేరు మీద మరి కూతురు పేరు మీద మొత్తం ఆ కొనుగోలు చేసినటువంటి భూములు, ఈ బంగారం, ఇదంతా సీజ్ చేయాలి.
<laughs> ఓకే. అన్నీ కూడా ఇప్పుడు వెనక్కి తీసుకురావాలి,
ఇదంతా చనిపోయిన కుటుంబాల సంక్షేమం కోసం వినియోగించాలి.
ఖర్చు పెట్టాలి. Yeah, thank you very much sir.